ఆ ఏసీపీ గురించి హాయ్ డీజీపీ నీకు దగ్గరలో టీవీ ఉంటే ఓసారి అంచే ఎన్నో లిటిగేషన్స్ ఉన్న జీకే కమర్షియల్ కాంప్లెక్స్ మొత్తానికి ఈ రోజు ఉదయం ప్రారంభమైంది ఆపడానికి ఎంతగానో ప్రయత్నించిన పోలీస్ డిపార్ట్మెంటే ఓపెనింగ్ చేయడం విశేషం జీకే గారు వెరీ గుడ్ హ్యూమన్ బీయింగ్ ఆయన ఇలాంటి బాల్స్ ఎన్నో కట్టాలని కోరుకుంటున్నాను ఆయనకి నా సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది పొద్దున్నే ఆ ఏసీపీ నన్ను కలిసి నీకు ఇంకో స్వీట్ న్యూస్ చెప్పమన్నాడు ఆ ఏసీపీ ఎవరో కాదు నీ రక్తం పంచుకు పుట్టిన కొడుకు ఇక నుంచి నువ్వు ఎలాంటి మూవ్ వేసినా సరే నీ కొడుకుతోనే చెక్ పెడతా గుడ్ ఆఫ్టర్నూన్ డీజీపీ గారు స్వీట్లు తీసుకోండి సార్ ఓ దేనికి మన జీకే గారు మాలోపు కదా డీజీపీ గారు మీ ఫాదర్ అని తెలిసాక డిపార్ట్మెంట్ లో నూతనోత్సాహం వచ్చింది సార్ మరి సార్ ఏంటయ్యా ఎంత నీరసంగా ఉన్నారు ఆరోగ్యం జాగ్రత్త సార్ ముందు ముందు ఇలాంటి స్వీట్నెస్ చాలా వినాలి వస్తాను సార్ సార్ అతని రికార్డ్స్ ట్రేస్ చేశాం కళ్యాణ్ సిన్హా అని పేరు మార్చుకుని ఎక్కడో ఉత్తరప్రదేశ్ లో ఆర్ఫన్ స్కూల్లో చదువుకున్నాడు అతను చిన్నప్పుడు ఫోటో ఫ్యాక్స్ లో వస్తుంది అదిగో ఆ తారా చూ చూడు అది ఎన్ని రంగులు వస్తున్నాయి కదా అమ్మా నాన్న వస్తారా అమ్మా వస్తారు కన్నా అమ్మా సార్ ఇంకా ఇంటికి రాలేదా పండగ రోజు కూడా డ్యూటీ అయినా మేము కూడా డ్యూటీలు చేస్తున్నాం ఫ్యామిలీస్ తో హ్యాపీగా ఉంటున్నాం అక్కడికి ఏదో ఆయన ఒక్కడే దేశాన్ని సేవ చేస్తున్నట్టు మార్నింగ్ ఎర్లీగా వచ్చి ఓకే సార్ బాబుకి టపాతలేం తీసుకున్నా తండ్రి అనేవాడు కొడుక్కి ఫ్రెండ్ గానో గైడ్ గానో ఉంటాడు నాకు మాత్రం ఆల్బమ్ లో ఫోటోలా ప్రోగ్రెస్ లో సంతకంలా మిగిలిపోయాడు సంతోషమైనా బాధైనా

కండిషన్ చాలా క్రిటికల్ గా ఉంది వెంటనే ఆపరేషన్ చేయకపోతే తల్లి ఇద్దరికి ప్రమాదం ఆపరేషన్కి కావాల్సిన డబ్బులు ఏర్పాటు చేసుకోండి ఆ రోజు తోడుగా నిలబట్టడానికి నా పక్కన నానలేడు అమ్మకు వైద్యం చేయించడానికి నా దగ్గర డబ్బు లేదు సారీ బాబు తల్లి బిడ్డ ఇద్దరు చనిపోయారు రోజు నా భార్య దగ్గరికి వెళ్లలేని పరిస్థితి నాది చెప్పినా అర్థం చేసుకోలేని వయస్సు వాడిదే నా మీద కోపంతో ఇంటి నుంచి వెళ్లిపోయాడు ఒక పోలీస్ ఆఫీసర్ గా మీ బాధ్యత కరెక్ట్ కొడుగ్గా తన బాధ కరెక్ట్ ఎప్పటికైనా మిమ్మల్ని అర్థం చేసుకుంటాడు సార్ వచ్చేస్తున్నాడు కెమెరా రెడీయా టీవీ కెమెరా పర్ఫెక్ట్ రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవాలి పద హలో పొద్దుటి నుంచి మీ కోసం తిరుగుతున్నాం ఇప్పుడు దొరికారు ఏంటి బ్యాటర్ మేము మీ రూట్ లోకి వచ్చేసాం అంతే ఇదిగోండి మీ వాట ఓకే పర్లేదు సార్ తీసుకోండి సార్ ఏమైంది ఈ మధ్య యోగా ప్రాక్టీస్ చేస్తున్నాడు సార్ ఆ నోదలేండి మీరు తీసుకోండి సార్ ఉదయ మా మనోభావాలు తప్పతుంటే సార్ మీరు తీసుకోపోతే ప్లీజ్ సార్ రెడ్డి గారు క్యాష్ ఇవ్వాలి కెమెరా తీసుకోండి పర్రి సార్ మన వేణ ఏమైనా ఉందా సార్ నమస్తే సార్ నేను కావ్య ఫాదర్ని హలో సార్ కావ్య ఎక్కడండి ఏంటిదంతా కంప్యూటర్స్ ఓపెనింగ్ రెడ్డి గారు ఓపెనింగ్ అంటే ఏ కదా ఆ పిల్లలంతా ఎవరండి ఆర్ఫన్స్ బాబు వీళ్లు తనలాగే హ్యాండిక్యాప్డ్ తనలాగే కాన్ఫిడెంట్ గా లైఫ్ లీడ్ చేయాలని చెప్పి ఆ పిల్లల్ని దత్త తీసుకుని తన సంపాదనతోనే చదివిస్తుంది సార్ ఏంటి రెడ్డి ఈ అమ్మాయి క్యారెక్టర్ మన క్యారెక్టర్ డిస్టర్బ్ చేసేలాగా ఉంది పద పద ఐజీ కాశీ గారిని కూడా మనతో కలిపేసుకుని పెద్ద మొత్తం నొక్కేయచ్చు కలిపేసుకోరా టోటల్ స్టేట్ డిపార్ట్మెంట్ నే కలిపేసుకో ఓకే సార్ నార్మల్ అరే ఈ టైంలో డీజీపీ గారు నన్ను వెతుకుంటూ వచ్చారేంటండి సార్ డ్యూటీ మైండెడ్ కదా మీ నాన్నగారు నీతో ఒక్క నిమిషం మాట్లాడాలంటే ఒక్క సెకండ్ మాట్లాడితే చాలని చాలా ఇల్లు వెయిట్ చేశాము నేను చెప్పేది ఒకసారి ఆ రోజు అసలు ఏం జరిగింది చూడండి కాశీగారు సార్ మీద కోపంతోనే పోలీస్ అయ్యాను సార్ మీద కోపంతోనే ఇక్కడికి వచ్చాను సార్ మీద కోపంతోనే ఆ జీకేని కలిశాను సార్ మీద కోపంతో ఇంకా చాలా చేస్తాను కన్వే చేయండి ఏంటి ఇది చెల్లికి బాగుంటుంది కదా చెల్లి పుడుతుందని నీకెలా తెలుసు కన్నా నాకు చెల్లే పుడుతుంది మీ వల్ల అప్పుడే నా చెల్లిని ఈ చేతుల్లో పోగొట్టుకున్నాను మళ్ళీ దేవుడు నాకు అలాంటి రిలేషన్ ఇచ్చాడు నేను చాలా హ్యాపీగా ఉన్నాను మీరు మళ్ళీ నా లైఫ్లోకి వచ్చి ఆ హ్యాపీనెస్ ని దూరం చేయకండి క్లైమేట్ వెదర్ ఫిగర్ తోడైతే ఇంకా బాగుంటుంది చుట్టూ సాఫ్ట్వేర్ కంపెనీస్ ఇన్ఫోసిస్ ఇన్ఫోటెక్ రోడ్ మీదకి వెళ్తే సో మెనీ ఫిగర్స్ మీడియా ప్రెషర్ పెరక్క ఈ కేసుని జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి ఓకే సార్

అవును నేను ఇంకొకటితో లవ్ లం ఉన్నాను అమ్మాయి ఎవడెవడు నేను చెప్పను వాడు ఎవడో చెప్పు నీ జోలికి కూడా రావ్ సునామీ స్టార్ సుభాష్ ఈ మధ్య ప్రెస్ లో కలిసాం ముందు మాటలు కలిసాయి తర్వాత మనసులు కలిసాయి ఓకే వీడు బయోడేటా రెడ్డి గారు వీడో మూసలే అన్నారు ఈ వయసులో వీ డాలర్ డ్రీమ్స్ తీసుకుంటున్నాడు పిచ్చ పిచ్చ సినిమాలు తీసి ప్రతి ఫ్రైడే జనాలు ఫ్రై చేసుకొని తిట్టుంటాడు ఇప్పుడు ఈ బేర్ బాడీ గా ఎక్కడ దొరుకుతాడు స్టార్ట్ కెమెరా యాక్షన్ సూపర్ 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 ఎప్పుడు ఈ దుమ్ము ధూళి యాక్షన్ రొమాన్స్ లేదా రొమాన్సా మొన్న ఈ మధ్యన హగ్ అన్నారు ప్లాన్ చేస్తే బ్యాక్ పట్టేస్తే బెడ్ ఎక్కారు అస్తమానం బ్యాక్ పట్టేయదురా మెడిసిన్స్ వాడుతున్నాం డైరెక్టర్స్ని ఫాలో చేయరా జయంతి పవన్తో పెట్టించాడు పూరి మహేష్ తో పెట్టించాడు నువ్వు నాతో పెట్టించు ఏంటది లిప్ లాక్ ఇదేంటిరా ఏం చేయకుండానో ఎం టీం చేసుకుంటుంది ఈ ఎన్ డైరెక్టర్ని ఎంకరేజ్ చేయకూడదురా హీరోయిన్స్ ని లాగేస్తున్నారు గుడ్ మార్నింగ్ బాబు ఆ రాయని ప్రొడ్యూసర్ గారా ఏంటి సంగతిలో మీరు మన సినిమా కొత్తిమీర అని టైటిల్ పెట్టారంటే అది పెద్దగా బాలేదు బాబు నన్ను ప్రభాస్ మిర్చి అంటే చూసారు సుభాష్ కొత్తిమీర అంటే చూడరా ఖాళీగా ఉంటే ఫోన్ వాడు బ్రెయిన్ వాడుకో ఏంటమ్మా సంగతి రాత్రి ఏంటి డాన్స్ కి బన్ని అలా షేక్ అయిపోయారు మీరు కదా షేక్ చూసి అది మీ డాన్స్ చూసి వాళ్ళు భయపడతారని మా ఓడి ఫీల్ వాడు ఎక్స్ప్రెషన్ కి నీ ఎక్స్ప్లనేషన్ కి సింక్ లేదు ఒక్కసారి ఫోటో చూడండి ఎవరి నేను అమ్మాయిని లవ్ లవ్ నా నుంచి తప్పించుకోవడానికి మిమ్మల్ని చేస్తానని చెప్పింది కాదని క్లారిటీ ఇస్తే కంటిన్యూ అయిపోతా ఓపెన్ నువ్వెలా లవ్ చేస్తా మిస్టర్ సెక్షన్ ఎయిట్ ప్రకారం మీరు ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకుంటున్నారు అవసరం అప్పు కూడా తెచ్చుకుంటానరా ఒక యూత్ హీరోని మీరు చాలా దారుణంగా డీల్ చేస్తున్నారు సార్ ఓదండి యూత్ అన్నారు బ్రీత్ అందట్లేదు నీతో నాకు గొడవ ఎందుకు బాబా అమ్మాయిని కూడా పిలవండి దాంతో క్లారిటీ ఇప్పించి వెళ్ళిపోతా విష్యూ హ్యాపీ బర్త్డే బాబు ఆ దరిద్రం రేపు కదా ఓ రోజంతా ఎట్టినటువంటి లో గడిచిపోయింది బాబు

పాప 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 ఏన్ దబల్ మీరు రియల్ హీరో సర్ రంగరామహన్ నానా నీకు నీకుంపపేస్తున్నారా అక్కడ చెప్పవే దానికి నానేదేంటి నా ఐస్ ఏంటి పాప బాబు ఇట్ 6 తగ్గ బాబు నమస్కారం అ들아 ఏ మహి నిన్న ఏక లేట్ ఎందుకు నీ మనసుని ఫీలింగ్ చెప్పేసేయ్ చెప్పు ఐ హేట్ యూ ఐ హేట్ యువర్ క్యారెక్టర్ ఐ హేట్ యువర్ ఆటిట్యూడ్ నేను జర్నలిస్ట్ ని నన్ను చేసుకోబోయేవాడు ఉండాల్సిన అవసరం లేదు కానీ నీలాంటూడవకుండా ఉంటే చాలు